శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
ఓం శ్రీ మాత్రే నమః. 2025 జులై 13 నుంచి నవంబర్ 28 వరకు, అంటే సుమారు 138 రోజుల పాటు శని భగవానుడు తిరోగమనం చెందనున్నాడు. న్యాయదేవుడు అయిన శనీశ్వరుడు తిరోగమనం వృషభరాశివారి జీవితంలోని పలు ముఖ్యమైన అంశాలపై మిశ్రమ ప్రభావాన్ని చూపుతుంది. ఇది ఒక రకంగా పునఃపరిశీలన, పునర్మూల్యాంకనం మరియు గతకర్మల ఫలాలను అనుభవించే కాలం. ఈ సుదీర్ఘకాలంలో వృషభరాశి వారిపై శని తిరోగమనం ఎలాంటి ప్రభావాలను చూపబోతోందో మరియు శనీశ్వరుని అనుగ్రహం పొందేందుకు ఎలాంటి పరిహారాలు పాటించాలో వివరంగా పరిశీలిద్దాం. అంతకన్నా ముందు మీరు మొదటిసారి ఛానల్ని చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శనిగ్రహం సాధారణంగా నెమ్మదిగా కదులుతుంది. క్రమశిక్షణ, బాధ్యత, కఠోర శ్రమ మరియు వాస్తవికతకు ప్రతీక. శని సంచారం ఎల్లప్పుడూ దీర్ఘకాలిక పాఠాలను నేర్పుతుంది. ఇక తిరోగమనం అంటే గ్రహం వెనుకకు కదులుతున్నట్లు భూమిపై నుంచి కనిపించడం. జ్యోతిష్య శాస్త్రపరంగా ఈ సమయంలో శని శక్తి అంతర్ముఖమవుతుంది. అంటే బాహ్య ప్రపంచంలో ఫలితాలు ఆలస్యం కావడం, అంతర్గతంగా మనల్ని మనం సమీక్షించుకోవాల్సిన అవసరం ఏర్పడడం జరుగుతుంది. వృషభరాశికి 11వ ఇల్లు లాభాలను, ఆదాయాన్ని, పెద్ద సోదరులను, స్నేహితులను, సామాజిక వర్గాన్ని మరియు కోరికల నెరవేర్పును సూచిస్తుంది. ఈ ఇంట్లో శని తిరోగమనం వల్ల ఈ రంగాలన్నింటిలోనూ కొంత మందగమనం, పునరాలోచనలు మరియు సవాళ్లు ఎదురయ్యే అవకాశముంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో ఈ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఆర్థిక లాభాలు, ప్రమోషన్లు లేదా ఇంక్రిమెంట్లు వంటివి ఈ 138 రోజుల కాలంలో మరింత ఆలస్యంగా కావచ్చు. మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి ఆశించినంత వేగంగా రాబడి రాకపోవచ్చు. గతంలో మీరు తీసుకున్న ఆర్థిక నిర్ణయాలను ఒకసారి పునఃసమీక్షించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొత్తగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి, ఆర్థికపరమైన రిస్కులు తీసుకోవడానికి ఇది సరైన సమయం కాదు. వ్యాపారస్తులు తమ లాభాల విషయంలో కొంత స్తబ్దతను గమనించవచ్చు. రావలసిన డబ్బులు చేతికి అందడంలో జాప్యం జరగవచ్చు. ఈ సమయంలో మీరు చేయవలసింది ఆందోళన చెందడం కాదు, మీ ఆర్థిక ప్రణాళికను మరింత పటిష్టం చేసుకోవడం. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని పొదుపుపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం.
పాత అప్పులు ఏవైనా ఉంటే వాటిని తీర్చడానికి ఇది అనువైన కాలం. శనిదేవుడు కష్టానికి తగిన ప్రతిఫలాన్ని తప్పక ఇస్తాడు. కానీ అది సరైన సమయంలో మాత్రమే. కాబట్టి మీ ప్రయత్న లోపం లేకుండా కష్టపడి పనిచేస్తూ ఫలితం కోసం ఓపిగ్గా ఎదురుచూడాలి. వృత్తి మరియు ఉద్యోగ రంగంలో కూడా ఈ తిరోగమన ప్రభావం ఉంటుంది. మీరు చేసే కఠోర శ్రమకు తక్షణ గుర్తింపు లభించకపోవచ్చు. పై అధికారులతో లేదా సహోద్యోగులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. మీ పనిలో గతంలో చేసిన పొరపాట్లు ఇప్పుడు బయటపడి వాటిని సరిదిద్దుకోవాల్సిన అవసరం రావచ్చు. కొత్త ఉద్యోగంలో చేరాలని ఆలోచన ఉన్నవారు లేదా ఉద్యోగం మారాలనుకునేవారు కొంతకాలం వేచి ఉండటం మంచిది. ఈ సమయం మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి కేటాయించడం భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది. మీ లక్ష్యాలు, కెరీర్ ఆశయాలను మరోసారి సమీక్షించుకుని అవి వాస్తవికంగా ఉన్నాయా లేదా అని నిర్ధారించుకోవడానికి శని మీకు అవకాశం కల్పిస్తున్నాడు. ఈ కాలంలో ఓర్పు, సహనం మరియు పట్టుదల మీ విజయానికి సోపానాలుగా నిలుస్తాయి. ఇక సామాజిక జీవితం మరియు స్నేహ సంబంధాల విషయానికి వస్తే 11వ ఇల్లు స్నేహితులను మరియు సామాజిక వర్గాన్ని సూచిస్తుంది కాబట్టి శని తిరోగమనం ఈ రంగంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది. మీ స్నేహితుల సర్కిల్లో కొన్ని మార్పులు చోటు చేసుకోవచ్చు. ఎవరు నిజమైన స్నేహితులు, ఎవరు కేవలం పరిచయస్తులు అనే విషయం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కొన్ని స్నేహాలు దూరమవ్వచ్చు, మరికొన్ని పాత స్నేహాలు తిరిగి చిగురించవచ్చు. స్నేహితుల మధ్య లేదా సామాజిక బృందాల్లో అపార్థాలు తలెత్తకుండా జాగ్రత్త వహించాలి. మీ మాటలను తప్పుగా అర్థం చేసుకునే అవకాశముంది. మీ పెద్దవారు మరియు మీ పెద్ద సోదరులతో సంబంధాల్లో కూడా కొంత ఒడిదుడుకులు ఎదురుకావచ్చు. వారి ఆరోగ్యం లేదా వారి జీవితంలోని కొన్ని సమస్యలు మీకు ఆందోళన కలిగించవచ్చు. ఈ సమయంలో మీరు చేయాల్సింది అందరితోనూ పారదర్శకంగా, నిజాయితీగా వ్యవహరించడం. సంబంధాలను నిలబెట్టుకోవడానికి అదనపు ఓపిక మరియు అవగాహన ప్రదర్శించాల్సి వస్తుంది. మీ ఆశయాలు మరియు కోరికల నెరవేర్పులో కూడా జాప్యం కనిపిస్తుంది. మీరు ఎంతో కాలంగా నెరవేరాలని కోరుకుంటున్న ఒక ముఖ్యమైన కోరిక ఈ సమయంలో నెరవేరకపోవచ్చు. ఇది మిమ్మల్ని నిరాశకు గురిచేయవచ్చు. అయితే శనిదేవుడు ఇక్కడ ఒక పాఠం నేర్పిస్తున్నాడు. మీ కోరికలు నిజంగా మీకు అవసరమా, అవి మీ దీర్ఘకాలిక ఎదుగుదలకు ఉపయోగపడతాయా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునేలా చేస్తాడు. బహుశా ఈ సమయంలో మీ ప్రాధాన్యతలను మార్చుకోవాల్సిన అవసరం ఉందని శని సూచిస్తున్నాడు. వాస్తవిక దృక్పథంతో మీ లక్ష్యాలను పునర్నిర్మించుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశం. ఆరోగ్యపరంగా Vrushabha rashi వారు ఈ 138 రోజుల కాలంలో అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. ఆర్థిక, సామాజిక ఒత్తిళ్ల కారణంగా ఆందోళన, ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. అతిగా ఆలోచించడం మానుకోవాలి. శారీరకంగా కాళ్ళు, చీలమండలాలు మరియు రక్త ప్రసరణకు సంబంధించిన సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి.
దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవి మళ్లీ తిరగబట్టే అవకాశం ఉంది. సరైన ఆహారం, తగినంత వ్యాయామం మరియు విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. యోగా, ధ్యానం లాంటివి మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తాయి. ఈ 138 రోజుల శని తిరోగమన కాలం Vrushabha rashi వారికి ఒక పరీక్ష సమయం లాంటిది. ఇది శిక్ష కాదు, ఒక శిక్షణ. జీవితంలోని ముఖ్యమైన అంశాలను పునర్సమీక్షించుకుని బలమైన పునాదులు వేసుకోవడానికి శనిదేవుడు ఇస్తున్న అవకాశం. ఈ కాలంలో విజయవంతంగా దాటడానికి శని యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని ఆయన అనుగ్రహం పొందేందుకు కొన్ని పరిహారాలు శ్రద్ధగా పాటించడం అత్యంత ముఖ్యం. కేవలం పూజలు, దానాలు మాత్రమే కాకుండా మీ ప్రవర్తనలో కూడా మార్పు తీసుకురావడం శనికి అత్యంత ప్రీతికరం. అన్నిటికన్నా ముఖ్యమైన పరిహారం క్రమశిక్షణతో కూడిన జీవన విధానాన్ని అలవర్చుకోవడం. బద్ధకాన్ని వీడి మీ పనులను సమయానికి పూర్తి చేయండి. నిజాయితీగా, ధర్మబద్ధంగా నడుచుకోండి. అబద్ధాలు చెప్పడం, ఇతరులను మోసం చేయడం వంటి వాటికి దూరంగా ఉండండి. మీ మాట మీద నిలబడండి. పెద్దలను, గురువులను, మీ కింద పనిచేసే సిబ్బందిని గౌరవించండి. శని కష్టపడి పనిచేసేవారిని, వినయంగా ఉండేవారిని ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తాడు. ప్రతి శనివారం శనీశ్వరుని ఆలయాన్ని సందర్శించడం ఉత్తమం. ఆలయానికి వెళ్లలేని పక్షంలో మీ ఇంట్లోనే శనీశ్వరుని చిత్రపటం లేదా విగ్రహం ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించి ప్రార్థన చేయండి. శనివారం నాడు ఓం ప్రాం ప్రీం ప్రాం సహ శనైశ్చరాయ నమః అనే శనిబీజ మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోయి మనోధైర్యం పెరుగుతుంది. అలాగే దశరథ కృత శని స్తోత్రం పఠించడం అత్యంత శక్తివంతమైన పరిహారాలలో ఒకటి. ఇది శని ప్రభావం వల్ల కలిగే కష్టాలను గణనీయంగా తగ్గిస్తుంది. దానాధర్మాలు శనిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక అద్భుతమైన మార్గం. ముఖ్యంగా శనివారం నాడు పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు సహాయం చేయండి. వారికి నల్లని వస్త్రాలు, నల్లని దుప్పట్లు, చెప్పులు, గొడుగులు, ఇనుపు వంటి వస్తువులను లేదా నువ్వుల నూనె, నల్ల నువ్వులు వంటివి దానం చేయడం మంచిది. ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం శ్రేయస్కరం. పక్షులకు అంటే ముఖ్యంగా కాకులకు ఆహారం పెట్టడం, కాకి శనివాహనం. నల్ల కుక్కలకు ఆహారం పెట్టడం కూడా మంచి ఫలితాల్నిస్తాయి. రావి చెట్టుకు శనివారాల్లో ప్రదక్షిణలు చేసి అక్కడ దీపం వెలిగించడం కూడా శుభప్రదం. హనుమంతుని ఆరాధన శనిదోష నివారణకు అమోఘంగా పనిచేస్తుంది. శనిదేవుడు హనుమంతుని భక్తులను ఏమీ చెయ్యడని ప్రతీతి. కాబట్టి ప్రతిరోజూ లేదా కనీసం ప్రతి శని మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. భయాలు, ఆందోళనలు తొలగిపోయి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ తిరోగమన కాలంలో మీ ప్రవర్తనే మీకు రక్ష.
ఎవరితోనూ అనవసరమైన వాదనలకు దిగవద్దు. ఓపికగా ఉండండి. ఇతరుల తప్పులను క్షమించే గుణాన్ని అలవర్చుకోండి. మీ సామాజిక సంబంధాలలో పారదర్శకతను పాటించండి. మీ ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండండి మరియు ఎటువంటి తప్పుడు మార్గాలను ఎంచుకోవద్దు. మొత్తం మీద 2025 శని తిరోగమనం Vrushabha rashi వారికి ఒక సవాలుతో కూడిన కాలం, అలాగే ఎన్నో పాఠాలను నేర్పే కాలం. ఈ 138 రోజులు మిమ్మల్ని మీరు లోతుగా అర్థం చేసుకోవడానికి, మీ జీవితంలోని బలహీనమైన అంశాలను గుర్తించి వాటిని సరిదిద్దుకోవడానికి ఒక సువర్ణావకాశం. పైన చెప్పిన పరిహారాలను కేవలం యాంత్రికంగా కాకుండా పూర్తి శ్రద్ధాభక్తులతో మీ ప్రవర్తనలో సానుకూల మార్పులతో ఆచరించినట్లయితే మీరు ఈ కాలాన్ని విజయవంతంగా దాటడమే కాకుండా శని తిరోగమనం ముగిసేసరికి మరింత బలమైన, పరిణతి చెందిన మరియు ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తిగా రూపుదిద్దుకుంటారు. శనిదేవుడు న్యాయప్రదాత. ఆయన మీ ఓర్పును, నిజాయితీని మరియు కష్టాన్ని పరీక్షించి అంతిమంగా మీకు తప్పక శుభఫలితాలను ప్రసాదిస్తాడు.